This is the Bhimavaram beat. Yeah.
Bhimavaram Durgapuram 38వ వార్డులో శ్రీ మావుళ్ళమ్మ వారి జాతర నిమిత్తం అఖండ అన్న సమారాధన జరిగింది. గరగపర్రు రోడ్డు దుర్గాపురం ఆంజనేయ స్వామి గుడి ఎదురుగుండగా శ్రీ మావుళ్ళమ్మవారి ఆలయం ఉంది. ఆలయం దగ్గర మావుళ్ళమ్మవారి జాతర ఎంతో రంగరంగ వైభవంగా జరిగింది. దాంట్లో భాగంగా అమ్మవారి ఇవాళ అఖండ అన్న సమారాధన జరిగింది. దుర్గాపురం 38వ వార్డు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్.
అయ్యా గణేష్ గారు ఎక్కడ? అంటే భోజనం చేశారా? ఒక భక్తుడు అన్న సమారాధనకు 50 రూపాయలు అందజేశారు. అమ్మ భోజనం చేశారా? శ్రీ ఆదిలక్ష్మి గారు అన్న సమారాధనకు 20 రూపాయలు అందజేశారు.
ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క అఖండ అన్న సమారాధనకి చందాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే కమిటీ వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. దాతలందరి సహకారంతో జరుగుతుంది. ఈ యొక్క అన్న సమారాధనకి సహకరించినటువంటి దాతలందరికీ శ్రీ మావుళ్ళమ్మ ఆలయ కమిటీ తరపు నుంచి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
చేశారు, భోజనం చేశారా? మరి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతోంది. భక్త మహాశయులారా, మరి దాతల యొక్క
శ్రీ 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 మావుళ్ళమ్మ దుర్గమ్మ వల్ల 11వ జాతర మహోత్సవం సందర్భంగా అన్న సమారాధన నిమిత్తం దాతలు సిహెచ్ మావురాజు గారు వంటికే బన్నీ గారు పులిహోర దాతలు బొంగా సోమరాజు గారు శ్రీమతి నాగమణి గారు సాంబార్ దాతలు కీర్తిశేషులు బండి రాము గారు మకరాన్ని గోంగూర కర్రీ కీర్తిశేషులు బండి రాము గారు జ్ఞాపకార్థం వారి శ్రీమతి లక్ష్మి గారు అన్న సమారాధనకి గోంగూర మకరాన్ని కర్రీ. చింతల లక్ష్మి గారు వంకాయ బఠానీ కర్రీ. మీసాల నూకరాజు గారు ఆంజనేయ శ్రీను గారు వాటర్ can 20 లీటర్ల పెరుగు. వేముల 5 లీటర్ల పెరుగు. దోడపాటి సమరానికి 26 కేజీల బియ్యం. దేవరకల గౌతమ్ గారు అన్న సమారాధనకి 26 కేజీల బియ్యం. చెల్లి మణికంఠ గ్యాస్ బండ. ఎర్రశెట్టి శ్రీనివాస్ గారు 50 కట్టల గోంగూర. పుదీనా 2,000 రూపాయల విరాళం. వెంకటరామయ్య గారు 30వ వార్డు మాజీ కౌన్సిలర్ గారు 2,000 రూపాయల విరాళం. రాజేంద్ర సాయి గారు 500 రూపాయలు. మల్లా విజయ్ గారు 500 రూపాయలు. తొమ్మిది శ్రీను గారు 500 రూపాయలు. కేత దుర్గారావు ఇచ్చారండి. ఈ యొక్క అన్న సమారాధన దాతలందరి సహకారంతో జరుగుతుంది. ఈ యొక్క అన్న సమారాధనకి సహకరించినటువంటి దాతలందరికీ అమ్మవారి ఆలయ కమిటీ తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు చూడవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క అన్న సమారాధన సందడిచ్చే దాతలు ఎవరైనా ఉంటే కమిటీ వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి మీరు తిన్న తర్వాత ప్లేట్లు, గ్లాసులు డస్ట్బిన్ ఏర్పాటు చేస్తారండి, అందులో వేయవలసిందిగా కోరుతున్నాం. అన్నం ఎవరు వృధా చేయరాదు. ఎలకల గణేష్ గారు 50 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ భోంచేశారా? అమ్మ మీరు భోంచేశారా? భాను దుర్గా ప్రసాద్ గారు చేశారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలుగజేయాలని కోరుకుంటున్నాం.